గారు ఇందాక విష్ణువు గురించి చెబుతూ విష్ణువుని ఏమైనా ఎన్ని రకాలుగా మనం విభజించాలి అని అన్నారు. అసలు ఈ విష్ణువుకి వేదానికి ఉండేటువంటి సంబంధం ఏమిటి, అది ఏ విధంగా చెప్పబడుతోంది అనేటువంటి విషయాన్ని వివరిస్తారా?
చాలా మంచి ప్రశ్న. ఈ ప్రశ్నకు చెప్పడానికి కొన్ని ఉపోద్ఘాతాలు చెప్పాలి. కొందరు మతస్థులు మీకు చాలామంది దేవుళ్ళు ఉన్నారు అని లోక వ్యవహారంలో విమర్శ చేస్తున్నారు. మాకు ఒకడే దేవుడు అని ఓ మాట కలుపుతున్నారు. అదే అబద్ధమే. వాళ్ళకి కూడా భిన్న భిన్న దేవతలుగా కనపడుతూ ఉండేటువంటి వ్యవహారాలు ఉన్నాయి. పేర్లు ఎత్తద్దు మనం. అయితే అసలు ఈ దేవతల యొక్క స్వరూపము ఏమిటి అనేది విచారణ చెయ్యాలి. వేదంలోనే ఏకమేవాద్వితీయం బ్రహ్మ అని ఉన్నది. బ్రహ్మస్వరూపం ఒకటే, అద్వితీయమైనది. అంటే మరి ఈ బ్రహ్మ సగుణుడైన విష్ణువా, నిర్గుణుడైన పరమాత్మ? అవి అద్వైత ద్వైత వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళ దగ్గర ఎట్టే పెడదాం. ఇప్పుడు ప్రకృతంలో మనకు అది సంబంధం కాదు. విష్ణువు అనే ఒక పదం వాడుతున్నాం. విష్ణువు అనే శబ్దానికి లోక వ్యవహారంలో శంఖచక్ర గదాపద్మవనమాలా విరాజితుడు అని ఒక ప్రసిద్ధి ఉన్నది. కానీ వేదంలో ఎక్కడా విష్ణు శబ్దానికి అర్థం లేదు. లేదు అనడానికి లేదు. సుమజ్జాన జయ విష్ణవే తదా సతి అనో మంత్రంలో అక్కడ విష్ణవే అంటే సుమతి జాయా యస్య సహా, శోభనమతి కలిగిన లక్ష్మీదేవి భార్యగా కలిగినటువంటి వాడు అనున్నది. అంటే చతుర్భుజుడు, శంఖచక్ర గదాపద్మవనమాలా విరాజితుడు అని అక్కడ విష్ణవే అర్థం చెప్పాలి. కానీ ఇటువంటి విశేషణములు లేకుండగా యజ్ఞోవై విష్ణు ఇట్లాంటి పదములు చాలా చోట్లలో ఉన్నాయి. ఇక్కడ ఈ విష్ణు శబ్దానికి వేదంలో భాష్యంలో ఎక్కడ అర్థం చెప్పినా సర్వాంతర్యామి సర్వవ్యాప్తి పొందినవాడు అననే అర్థం చెబుతారు. మొత్తం అంతా వ్యాపించి ఉన్నాడు ఆయన. అక్కడ దివోవా విష్ణువతవా పృథివ్యా మహోవా విష్ణు అని ఉన్నది.
మన విష్ణు సూక్తం.
ఓ విష్ణు, నువ్వు ఈ లోకంలోంచి కానీ ఆ లోకంలోంచి కానీ ఆ లోకంలోంచి కానీ మొత్తం అన్నీ తెచ్చుకుని నీ చేతులు పూరించుకో అన్నారు. మరి అన్ని లోకాల్లోనూ ఉన్నటువంటి పదార్థాలని ఆయన చేతుల్లో నింపుకోవడానికి ఆయన అంతటి శరీరం కలిగిన వాడై ఉండాలి. అంటే సర్వత్రా వ్యాపించి ఉన్నవాడైతేనే కుదురుతుంది కదా.
అవును.
అంటే సగుణ స్వరూపంలో కూడా సర్వత్రా వ్యాపించి ఉన్నవాడు అనేటటువంటి అర్థాన్ని స్వీకరిస్తున్నారు. కేవలం శంఖచక్ర గదాపద్మ విరాజితుడు అనే మాటతో సరిపెట్టడం లేదు. సర్వాంతర్యామి, దాన్ని మనం పరమాత్మ అని పిలుద్దాం.
సరే అంతర్యామి.
ఈ పరమాత్మ గణేశ పురాణంలో పరమాత్మ గణేశుడనే ఉంటుంది. దేవీ పురాణంలో అమ్మవారు దేవి పరమాత్మ అని ఉంటుంది. ఈ పరమాత్మే సర్వదేవతలుగా సర్వమానవులుగా సర్వజగత్తు రూపంలో అవతరించాడు అని చెప్పాలి. అది ఎవరు అనేటటువంటిది మీరు నామం పెట్టుకుంటే విష్ణుమూర్తి అని అంటారు, నేను విభూతి పెట్టుకుంటే ఈశ్వరుడు అంటాను. నేను విష్ణువుని ద్వేషించను.
ద్వేషములు మాత్రం శాస్త్రంలో ఎక్కడ ప్రామాణికమైన ఋషికృతములైనటువంటి గ్రంథాల్లో లేవు.
లేవు, ఎక్కడా లేవు, లేవు.
మనుష్యకృత గ్రంథాల్లో ఉంటే వాళ్ళ ప్రారంభం, మనం దాన్ని పట్టించుకోక్కర్లేదు. ఈ రూపంలో ఉంటుంటే మొత్తం మీద అసలు ఆ పరమాత్మ ఉన్నాడు అని చెప్పేవారు ఎవరు? వేదములు. పరమాత్మ ఉన్నాడు అని చెప్పవలసినవి వేదములే తప్ప మరొకటేవి చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే దాని యొక్క తత్వం అలౌకికమైనది. మీరు విష్ణువుని చెప్పినా, ఈశ్వరుని చెప్పినా, అమ్మవారిని చెప్పినా, ఇంకోరిని చెప్పినా, ఎవరిని చెప్పినా అది అలౌకికమైన స్వరూపం. దానికి ఉదాహరణంగా కూడా ఏంటంటే నృసింహస్వరూపమే. అటువంటి జీవి ప్రపంచంలో ఎక్కడా లేదు, తర్వాత లేదు. ఈ అలౌకిక స్వరూపం ఎందుకు వచ్చిందంటే భగవద్భక్తులు ప్రార్థించిన, అంటే హిరణ్యకశిపుడు కూడా భగవద్భక్తుడే. అక్కడ హిరణ్యకశిపుడు కోరుకున్న వరములు ఏవైతే ఉన్నాయో ఆ వరములకు అనుగుణముగా అవతరించి ప్రహ్లాదుని రక్షించుకోవాలి. ఆ స్థితిలో అవతరించిన అవతారం ఇది. లౌకికం ఎట్లా అవుతుంది కనుక ఆ పరమాత్మను చెప్పవలసింది వేదమే, ఇంకొకటి లేదు. కనుక ఏ దేవతను ఉపాసన చేసినా వేదవేద్యుడు అని పిలుస్తాం. vedamu చేత తెలియదగినవాడు.
అంటే ఇక్కడ వేదవేద్యుడు అంటే తిరుమలలో వేంచేసి ఉన్నటువంటి శ్రీనివాసుని వేదవేద్యుడు.
వెంకటేశ్వర స్వామి వేదవేద్యుడే. వెంకటేశ్వరుని యొక్క స్వరూపం ఏదైతే ఉన్నదో అది కూడా అలౌకిక స్వరూపమే. ఆ అలౌకికమైన అదొక అవతారం. ఇప్పుడు దశావతారాల్లో వెంకటేశ్వర స్వామిని లెక్క పెడతారా? పెట్టరు. మరి విష్ణువు కాదా? ఆయన అవతరించిన అవతారం కాదా? మూల రూపంలో కనుక వెళ్ళినట్లయితే ఆయన కూడా భూలోకంలో ఒక కుమారుడుగా అవతరించి పద్మావతీదేవి పాణిగ్రహణం చేశాడు, ఆ రాజుగారి దగ్గర స్వీకరించాడు అని చెప్పేసి ఆవిడెవరు, యశోదాదేవి యొక్క అవతారం ఆమె పెంచింది అని ఇలా చెబుతుంటారు కదా. ఆ అవతారం ఇందులో లెక్క పెట్టలేదేమి అని అంటే, పరమాత్మ అని ఎప్పుడైతే గ్రహించామో వేదవేద్యత్వం అక్కడ వచ్చేస్తుంది. అందుకోసమనే ఉపనిషత్తులలో కూడా తమ ఔపనిషదం పురుషం పృచ్ఛామి అని అడుగుతారు. ఉపనిషత్ ప్రతిపాదితమైన ఆ పరమాత్మ అది ఎవరు అనేది మనం లెక్క పెట్టవద్దు, ఇప్పుడు ఆ విచారణ వద్దు మనకి. ఆ పరమాత్మ ఉపనిషత్తుల చేత చెప్పబడిన వాడుగా తెలుసుకోగలిగితే అని అర్థం. దాన్ని చెప్పవలసిందే అని శిష్యుడు అడిగాడు. ఆ ఉపనిషదం పురుషుణ్ణి చెబుతున్నాను అని అన్నారు. కనుక పరమాత్మ ఆయన యొక్క అవతారములే సర్వజీవులు కూడా. భాగవతంలో కూడా భక్తిని చెప్పేటప్పుడు జగత్సర్వం పరమాత్మ అని భావన పొందగలిగితే వాడు ఉత్తమ భక్తుడు అవుతాడు.
ఉత్తమ భక్తుడు అవుతాడు.
కబీరుదాస్ చరిత్ర చెబుతూ ఉంటారు. ఆయన ఎక్కడో ముష్టెత్తుకుని పాపం కొయ్యరొట్టు ముక్క వేశారట ఎవరో, అది తెచ్చుకున్నాడు తినడానికి. తెచ్చుకుని లోపల ఉన్న నెయ్యాను బెల్లం ముక్క ఇందులో వేసుకు తిందామని చెప్పి ఆ గూట్లోకి వెళ్ళాడు. ఈ లోపల కుక్క ఎత్తుకుపోయింది. ఆయన రామభక్తుడు. రామ, నెయ్యి వేసుకోకపోతే కొయ్యరొట్టి తింటే కడుపు నొప్పి వస్తుంది ఆగు అని చెప్పి నేతి గింజ పుచ్చుకుని పరిగెట్టాడు ఈయన వెనకాలే నెయ్యి వేద్దామని. ఆ శునకానికి ఈ జ్ఞానం ఉందో లేదో అది తర్వాత విషయం. సరే మొత్తం మీద దాన్ని పట్టుకుని ఆ నెయ్యి వేసి దానికి పెట్టేట్టు ఆయన.
అంటే అక్కడ కూడా రాముడే కనపడ్డాడు ఆయనకి. ఇందాక కృష్ణావతారంలో రాముడు కనపడ్డాడు అని ఒకటి చెప్పుకున్నాం.
యుధిష్ఠిరుడికి రాముడు కనపడ్డాడు.
అక్కడే కాదు, భాగవతంలో జాంబవంతుడు యుద్ధం చేసిన తర్వాత జానయత్వాన్ తపసోవీర్యం అని పురాణ పురుషం అంటూ చెప్పుకొచ్చి అక్కడ రాముడు చేసిన చరిత్రను చెప్పి సేతుబంధం చేశాడు, ఆ రాక్షసుల యొక్క తలకాయలు నరికేశావు, అటువంటి వాడినిగా నేను తెలుసుకున్నాను అని కృష్ణుడు చూసి చెప్తాడు. అంటే వస్తుతః ఏకరూపము, దాని యొక్క భిన్న రూపములే ఇవన్నీ కూడా. ఇంతమంది దేవతలు ఏ రూపంలో ఉపాసన చేసినా ఆయా ఫలితాలను ఇస్తారు.
ఆయా ఫలితాలను ఇస్తారు.
కాబట్టి సర్వాంతర్యామి అయినటువంటి విష్ణువే సర్వ జగత్తులోనూ అందరి రూపాలు. కేవలం వాటి దాకా వెళ్ళక్కర్లేదు. ఆ భక్తి భావనలోకి వెళ్ళగలిగితే మీరు వెంకటేశ్వర స్వామి స్వరూపమే, నేను వెంకటేశ్వర స్వామి స్వరూపమే. ఎందుకంటే ఇక్కడ ఆయనే వ్యాపించి ఉన్నాడు కదా.
బాగుంది గురువుగారు. అవును.
అయితే ఆ స్వరూపమును చెప్పేది ఎవరు? నేను అనే పదార్థాన్ని కూడా చెప్పేది ఎవరు? అద్వైతుల మార్గంలోకి వెళ్ళి చూసినా వేదమే చెప్పాలి, మామూలు వాళ్ళు చెప్పలేరు కదా.
అవును.
అందుచేత పరమాత్మ స్వరూపం ఏదైనా వేదవేద్యం. ఆ వేదములు ఎట్లాంటివి అనంటే వాళ్ళకి వేద శివ శివో వేద అని ఒక చోట్లో ఉన్నది, యస్య వేదమయీతనుహో అని విష్ణు ధ్యానంలో ఉన్నది. వేదమయమే ఆయన స్వరూపం, శరీరం. ఈ వేదం అంటే శివుడేట. అంటే ఏమైంది ఇప్పుడు? పరమాత్మ యొక్క స్వరూపములే ఈ విష్ణువన్నా శివుడన్నా ఎవరైనా అవతరించారు. వీళ్ల చేత ప్రతిపాదింపబడేటటువంటిది పరమాత్మ యొక్క స్వరూపం. ఆ పరమాత్మ వెంకటేశ్వరుడుగా అవతరించాడు ఇక్కడ. వేదవేద్యుడు కాకపోతే మీకెలా దొరుకుతాడు? రాయిముక్కంటారా దాన్ని? వేదవేద్యుడుగా ఆ పరమాత్మను ఆస్వాదించి అనుభవించి వాళ్ళ వల్ల ఫలితాన్ని పొందినటువంటి మహాభక్తులు ఎంతోమంది కనపడుతూ ఉన్నారు కదా.
అవును.
అంచేత వేదవేద్యత్వం చెప్పారు. మిగిలిన ధ్యానములు, మిగిలిన స్తుతులు వీటన్నింటికంటే vedamu చేత చెప్పబడేటటువంటి స్తుతి పరమాత్మకు చాలా ఇష్టం. ఎందుకోసమని శృతి స్మృతి మమైవాజ్ఞే అని చెప్పారు, విష్ణుమూర్తి చెప్పారు.
ఆజ్ఞాచేది మమద్రోహి
ఆజ్ఞాచ్ఛేదనం చేస్తే నాకు అంచేత శృతి స్మృతులలో చెప్పబడినటువంటి ధర్మాన్ని ఆచరించండి అయ్యా అని చెప్పారు. ఆ కారణం చేత పరమాత్మ అనే భావన వచ్చేటప్పటికల్లా వేదవేద్యుడు.
అనేది.
అగ్నిస్వరూపాన్ని కూడా వేదమే ప్రతిపాదన చేస్తోంది. చత్వారి శృంగాత్రజో అస్య పాదాహ అని వేదం చేతే ప్రతిపాదింపబడుతున్నాడు. అంటే ఈ కనపడేటటువంటి మంటను చెబుతోందని కాదు కదా, ఆ అంతర్యామిలా దాని యొక్క మూలభూతమైన స్వరూపం ఆ వెంకటేశ్వరుడు అనేటటువంటి భావనను వాళ్ళు పొందగలిగిన నాడు వేదవేద్యత్వం అనేదే తప్ప ఇంకొక మార్గం లేదు. ఇక అవతార రూపంలో అంటారా, కేశవనారాయణ మాధవ గోవింద విష్ణు అని నామాలు చెబుతున్నాం కదా, వాటి అర్థాలు ఏంటి? మీకు మామూలు కేశవుడు అంతా విష్ణువేనండి అని చెప్పడం కాదు, ప్రతి పదానికి అర్థభేదం ఉన్నది.
అవును. ప్రతి అర్ధభేదం
నాలుగు ఆయుధాలు ఉన్నాయి. ఈ నాలుగు ఆయుధములు ఏ చేతుల్లో ఎవి ధరిస్తే కేశవుడయ్యాడు, ఏ చేతుల్లో ఎవి ధరిస్తే గోవిందుడయ్యాడు, ఆ స్వరూపములు నిర్వచనం చేయబడి ఉన్నాయి ప్రత్యేకంగా. ఈ నాలుగింటి మార్పుతోటి 24 సంఖ్య వస్తుంది. ఆ 24 సంఖ్యను అక్కడ చెప్పారు. చతుర్భుజములను ధరించిన అవతారముల నామములన్నీ అందులో ఉన్నాయి. కృష్ణుడు ఆ చతుర్భుజుడు కాదు కదా అనుకుంటారేమో, ఆయన కూడా చతుర్భుజములను ధరించాడు 1-2 సార్లు.
భాగవతంలో పుట్టుకతోనే ఆయన శంకుచక్రాలను ధరించి పుట్టినట్లుగా
అది వేరు, పుట్టుకతో ధరించడం కాదు. తర్వాత కూడా ఆ రుక్మిణీదేవి ఈయన నర్మగర్భ సంభాషణం అని ఉన్నది. ఆ సంభాషణ చేసేటప్పటికీ ఆవిడ మూర్చిపోయింది. మూర్చిపోతే నాలుగు చేతులు తెచ్చుకుని ఆవిడకి పరిచర్య చేశాడు. ఇట్లా ఇంకో చోట కూడా చతుర్భుజములు కనపడినట్టుగా ఉన్నాయి. అంచేత చతుర్భుజములు ధరించినటువంటి రూపమే కనుక దీన్ని కూడా అందులో చేర్చేశారు.
చేర్చారు.
ఈ విధంగా చూస్తే vedamu చేత తప్ప ఆ అలౌకికమైన పరమాత్మ యొక్క స్వరూపాన్ని గుర్తించడం శక్యం కాదు కనుక వెంకటేశ్వరుడు, ఆఖరికి పద్మావతీదేవి లేదా ఇంకా అక్కడ ఉంటుండే పరివార దేవతలు అందరూ వేదవేద్యులే అవ్వాలి. అందులో ఉత్తమమైనటువంటి అక్కడ ఉండే ఆ గణంలో ప్రధాన దేవత కనుక వేదవేద్యుడు అన్నారు. మీరు వెంకటేశ్వర స్వామిని వేదవేద్యుడు అంటే రాముడేమైపోతాడు? ఆయన కూడా వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే, వేదవేద్యుడైనటువంటి వాడే ఇక్కడ పురుషుడిగా జన్మించాడు అన్నారు. అంటే వాస్తవం చేత వెంకటేశ్వర స్వామిని తిరస్కరించినట్లు కాకూడదు, భావం అది కాదు. పరమాత్మ చెప్పబడుతున్నాడు.
చెప్పబడుతున్నాడు.
పరమాత్మ ఆ సర్వత్రా వ్యాపించే
అంటే సాక్షాత్తు పరమాత్మ స్వరూపంగానే వెంకటేశ్వరుడు మన చేత కొలవబడుతున్నాడు.
మనకి కొలవబడుతున్నాడు, వరములను అనుగ్రహిస్తున్నాడు, అందరినీ రక్షణ చేస్తున్నాడు. కాబట్టి వేదవేద్య స్వరూపం. ఆ అన్నమయ్య గారు గానం చేసినా ఇంకొకరు గానం చేసినా వేదవేద్యుడుగా గుర్తించారు వారిని.
గుర్తించారు.
ఆ గుర్తించినప్పుడే మోక్షప్రదుడవుతాడు.
అవును.
అది ఒకటి.